శ్రీమాత్రే నమః. వాగర్థ ఇవ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఇదంతా పరమేశ్వర కరుణాకటాక్షం. శివమహాపురాణం. దిక్కాలాద్యనవిచ్ఛిన్న అనంత చిన్మాత్రమూర్తయే స్యానుభూతైక్యమానాయ నమఃశాంతాయ తేజసే. దేశకాల వస్తు పరిచ్ఛేదములు లేనిది, పరిమితం లేనిది, జ్ఞానమాత్ర స్వరూపమైనది, అనుభవించి తెలుసుకొనతగినది, మిక్కిలి ప్రసన్నమైనది, జ్యోతి స్వరూపమైనది అగు బ్రహ్మమునకు నమస్కారం. మహాత్ముడు, సర్వార్థవిదుడు, పరమ కారుణికుడు, యోగీశ్వరుడు అయిన భర్తృహరి లోక వ్యవహారాన్ని పరిశీలించి పరమార్థదూరులై సంచరిస్తున్న లోకుల నడవడికను చూసి శోక వ్యాకులత చిత్తుడై లోకులను ఉద్ధరింపదలిచి నీతి, శృంగార, వైరాగ్య స్వరూప స్వభావములను, వాటి తత్వాన్ని కవితా పరిపాకంతో కూడిన 300 శ్లోకాలతో సుభాషిత త్రిశతి అని పేరుతో లోకానికి ఉపదేశించాడు. పైన ఉదహరించిన శ్లోకం ఆ మహానుభావుడు తన గ్రంథానికి తిలకాయమానంగా తీర్చిదిద్దిన మంగళాచరణ శ్లోకం. రేణువంత శ్లోకంలో మేరువంత భావాన్ని ఇముడ్చుకున్న శ్లోకం ఇది. తాత్వికులైన వారికి పరమానందాన్ని ఇచ్చే ఉపనిషత్తుల సారభూతమైన శ్లోకం. నామరూపాదులతో నిమిత్తం లేని నిర్గుణోపాసకులకు మార్గనిర్దేశం చేసి నడిపించే శ్లోకం. కుక్షిలో బ్రహ్మాండములను దాచుకున్న పరమాత్మను మన మనోయవనిక మీద రంగులు లేని బొమ్మగా చిత్రీకరించి హృదయ పుండరీకంలో మెరుపుగా భాసింపజేసే శ్లోకం. అనుభూతికి వినా ఆ పరమాత్మతత్వం దేనికి అందదు అని గుసుగా చెప్పుతూనే పుష్యమాసపు పొగమంచులా సృష్ట్యా స్పష్టంగా కనుల ముందు శుద్ధ సాత్విక భావారోపణతో ఆ తత్వాన్ని నిలబెట్టి మనకు తరుణోపాయాన్ని చూపించిన శ్లోకం. ఇంతకీ ఈ శివమహాపురాణానికి పీఠిక వ్రాస్తూ భర్తృహరి ప్రశంస ఎందుకంటారా అంటే, యోగంలో జ్యోతి స్వరూపమైన పరమాత్మను దర్శించి శుద్ధ నిర్గుణ నిరాకారంగా ఉపాసించి తన ప్రార్థన శ్లోకంలో అలాగే వస్తు నిర్దేశం చేసిన ఆ పరమయోగీశ్వరుడైన భర్తృహరి తన వైరాగ్య శతకంలో ఏమంటున్నాడో ఒకసారి మనం చూద్దాం. మహేశ్వరేవా జగతామధీశ్వరే జనార్దనేవా జగదంతరాత్మని నవస్తు భేద ప్రతిపత్తిరస్తి మే తథాపి భక్తిస్తరుణేందు శేఖరే. జగములకెల్లా అధీశ్వరుడైన శివుని యందు గాని, సకల లోకముల యందు అంతర్యామి అయి వ్యాపించి ఉన్న విష్ణు యందు గాని నాకు భేదభావం గాని తారతమ్యం గాని లేదు అంటున్నాడు. అయినప్పటికీ సకల లోకాలకు ఆహ్లాదాన్ని కలిగించే చంద్రుణ్ణి శిరోభూషణంగా ధరించిన శివుని యందు నాకు భక్తి స్వభావం సిద్ధంగానే ఉంది. జగత్కారణమైన సిద్ధ వస్తువును శుద్ధ నిర్గుణ నిరాకారంగా తన ప్రార్థన శ్లోకంలో ప్రతిపాదించిన పరమయోగి అయిన భర్తృహరి ఎంత వైరాగ్యం వంట పట్టిన వాడైనా ఆ తత్వాన్ని సగుణంగా సాకారంగా ఉపాసించి దర్శించి ఇక్కడ మనకి ఉపదేశిస్తున్నాడు. ఆ తత్వం శివతత్వమే కాబట్టి మనకు శివుని పాదపద్మాలను ఆశ్రయించడం తప్ప నాన్యాగతి, వేరే గతి లేదు. ఇలా మాట్లాడిన వాడు భర్తృహరి ఒకడేనా, ఇంకెవరు లేరా అంటే ఉన్నారు. మహామీమాంస మూర్ధన్యుడు శతాధిక గ్రంథకర్త అయిన అప్పయ్య దీక్షితుల వారు కూడా మాకు శివకేశవుల యందు భేదభావం లేదు, కానీ ఎందుకో నా చిత్తం శివుని యందు చిన్న మెత్తైన మొగ్గు చూపుతున్నది అని స్వభావాన్ని వెల్లడించారు. అంతేకాదు, అపిచ పశుపతి సర్వదేవ ప్రకృష్ట, శివుడే సర్వదేవ ప్రకృష్టుడు అని నిష్కర్ష చేసి చెప్పారు. దీనినే మకుటంగా చేసుకొని దీక్షితుల వారు చాలా శ్లోకాలను చెప్పారని పండితులు అంటారు. శివభక్తి యొక్క మాధుర్య విశేషాన్ని వర్ణిస్తూ ఆవగింజంత బూది మనలది కొనిన వెలది గుమ్మడికాయంత వెర్రి పుట్టు అంటాడు. బ్రాహ్మీదత్త వరప్రసాదుడు కవి సార్వభౌముడైన శ్రీనాథుడు తన హరవిలాసంలో ఇంతకీ శివభక్తి విశేషం ఎట్టిదనగా, ఈ భూమి మీద జన్మించిన ప్రతి మానవుడు నాలుగు ప్రశ్నలను తనకు తానే సంధానించుకోవాలట.
నేనెవరిని, నేనెక్కడి నుంచి వచ్చాను, ఇక్కడ నా కర్తవ్యం ఏమిటి, శరీర పతనానంతరము నేనెక్కడికి వెడతాను అని ఈ నాలుగు ప్రశ్నలు వేసుకున్నట్టయితే ఆ నాలుగు ప్రశ్నలకు సమాధానాలు చెప్తున్నాడు. నేను సాక్షాత్తు శివస్వరూపుడను, శివుని నుండే వచ్చాను. ఇక్కడ శివజ్ఞానాన్ని పొంది ఆ ఎరుకతో జీవించాలి. సకల జీవులకు గమ్యుడు శివుడొక్కడే. ప్రశ్నలెన్నైనా సమాధానం మాత్రం శివుడే. సర్వం శివాత్మకం, అదే చివరి మాట. కష్టాలు సమస్యలు వచ్చినప్పుడు మానవుడు అన్య దైవాలను ఆశ్రయించిన ఆంతర్యంలో మాత్రం అప్పయ్య దీక్షల వారు చెప్పినట్లు ముక్తి కొరకు అవిభాజ్యమైన అర్ధనారీశ్వర తత్వాన్ని ఆశ్రయించక తప్పదు. వరిముల్లంతైనా చిత్తం శివుని వైపు మొగ్గటానికి కారణం ఉండాలి కదా. ఆ హేతువేమిటి అని అంటే ఉంది. దాహార్తిచే కుమిలిపోతున్న పక్షి సైతం జల వనరులను వెతుక్కుంటుంది. అలసిన బాటసారి విశ్రాంతిని అన్వేషిస్తాడు. జీవన గమనంలో ఎప్పుడో ఒకప్పుడు కనీసం ప్రొద్దు పడమటకు వ్రాలినప్పుడైనా ఈ భౌతిక ప్రపంచం పట్ల మానవుడు విరక్తుడు కాక తప్పదు. కాంత కాంచనాల విషయంలో ఏవగింపు కలుగక మానదు. అలా కలుగకపోతే అదృష్టవంతులైన వారి విషయంలో ఆ సన్నివేశాన్ని ఈశ్వరుడే కల్పిస్తాడు. కామదహనుడైన శివుడొక్కడే పరమ వైరాగ్య సంపన్నుడు, జ్ఞానాశ్రయుడు. శంకరుడొక్కడే. ఆయనకు ఏ సేవలు, భోగాలు, ఆడంబరాలు, ఇతర వైభోగాలు అక్కరలేదు. బొటన వ్రేలు పరిమాణంతో మట్టితో లింగాన్ని చేసి చెంబెడు నీళ్లు పోస్తే చాలు, పిలిచావా అని ప్రత్యక్షం అవుతాడు. అందుకే జ్ఞాన వైరాగ్య సంపన్నులైన మహానుభావులందరూ ఈశ్వరారాధనాశీలురే. శ్రీ మహావిష్ణువు తానెత్తిన అవతారాలన్నీ దుష్ట సంహారము, శిష్ట సంరక్షణ కొరకే కదా. ఆ అవతారములలో లింగార్చన విధిని నెరవేర్చడనే గ్రంథాలలో స్పష్టంగా ఉంది. సంహారకర్త రుద్రుడు. ఆయన అనుగ్రహం లేకుండా సంహారక్రియ ఎలా నెరవేరుతుంది? పరమాత్మ కాలస్వరూపుడు. కాలం కంటికి కనిపించదు, ఊహలో బుద్ధికి అందుతుంది. దివారాత్ర విభాగ రూపమైన దిన ప్రమాణం అర్ధనారీశ్వర స్వరూపం. అందులో పగటి భాగం ధవలాకిలాంగుడైన మహాకాల స్వరూపం, రాత్రి భాగం కాలవర్ణ స్వరూపురాలైన మహాకాళి స్వరూపం. ఈ రహస్యాన్ని గుర్తెరిగిన పరమ పూజ్యులైన శ్రీరామకృష్ణ పరమహంస మహాకాళిని ఉపాసించి కృతకృత్యులయ్యారు. ఆ మహాపురుషుడు అన్ని మతాల ఆరాధనా పద్ధతిలోనూ ఉపాసనా మార్గాలలోనూ సాధన చేసి తత్వం ఒక్కటే అని చెప్పిన ఋషి. ఆయన దినచర్యలో ప్రతినిత్యము భక్తులను కాంతా కాంచనాలకు దూరంగా ఉండమని, దాని వ్యామోహంలో పడవద్దని హెచ్చరించేవారు. వ్యామోహదారులు కావడానికి శివభక్తి వినా వేరు మార్గం లేదు. శివజ్ఞాన లబ్ధికి ప్రయత్నించడం మినహా మానవునికి వేరే కర్తవ్యం లేదు. జీవలోకం అనేది ఒకటి ఉన్నది. ఆ లోకంలో అసంఖ్యాక జీవులుంటారు. ఆ జీవులన్నీ ఈ భూమి మీద ఏదో ఒక ఉపాధిని, శరీరాన్ని పొందాలని తహతహలాడుతూ ఉంటాయి. వాటి తహతహను మనం అర్థం చేసుకుంటే ఈ భూమి మీద గల ప్రాణికోట్లలో మానవ జన్మ ఎంత దుర్లభమో తెలుస్తుంది. అట్టి ఉత్కృష్టమైన జన్మను పొంది కూడా శివజ్ఞాన లబ్ధికై ప్రయత్నించకపోతే అట్టి మానవుని ఎవరు రక్షించగలరు? పరమేశ్వరుని కంటే అత్యంత ప్రియమైన వస్తువు ఉందా లోకంలో? ఆయన కంటే ఇష్ట సఖుడున్నాడా? ఆయన కథలను వినటం కంటే, చదవటం కంటే వేరొక వినోదం, మరొక ముఖ్యమైన కార్యం నిజంగా ఉందా మనకు? అలసిన జీవితాలకు ఆయన స్థానాన్ని మించిన విశ్రాంతి స్థానం ఉందా? ఆ మాధుర్యాన్ని రుచి చూచిన ఎందరో భక్తులు ఆ అమృతుణ్ణి గూర్చి ఎంతగానో గానం చేశారు. ఆయన సాన్నిధ్యానికి తహతహలాడారు, ఎడబాటుకు కుమిలిపోయారు. జగన్మోహనుడు, మన్మథ మన్మధుడు అయిన శ్రీకృష్ణ సందర్శన కాంక్షా తత్పరులైన గోపికలు విరహాన్ని తట్టుకోలేక, నిన్ను ఎప్పుడు చూడకుండా లక్ష్మీవర రెప్పలడ్డముగా చేస ఇదెలా విధాత క్రూరుడై అని సృష్టికర్తను సైతం నిందించారు. ఆహా, ఎంత భక్తి తీవ్రత! దీనినే రామకృష్ణ పరమహంస గారు నీటిలో మునిగిపోతున్న వ్యక్తి దాని నుండి బయటపడడానికి ఎంతగా తహతహలాడుతాడో అంత తపన భగవంతుని విషయంలో భక్తునికి ఉండాలంటారు. అంతా శివుడే కనుక అట్టి ఆర్తి కూడా శివానుగ్రహం వలనే మాత్రమే కలుగుతుందని అంటుంది ఈ శివ మహాపురాణం.